ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, KCR కు వెన్నుపోటు పొడిచిన కుటుంబ సభ్యుడు నాయకుడు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో గులాబీ పార్టీ ప్రస్తుతం కష్టాలు ఉన్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న తర్వాత మొన్నటి ఎన్నికల్లో కూడా ఓడిపోయి గులాబీ పార్టీ 2 సార్లు అధికారంలోకి వచ్చినప్పుడు గులాబీ పార్టీ టీఆర్ఎస్ గానే ఇక ఉండేది. అయితే టీఆర్ఎస్ పేరుతోనూ ఎన్నికలు వెళ్ళడం, రెండోసారి విజయం సాధించాను అన్నమాట. ఇక బీఆర్ఎస్ అయితే ఉన్న 2024లో మాత్రం భారత రాష్ట్ర సమితి పేరుతో ఎన్నికలకు వెళ్ళింది. ఇప్పుడు ఇది పెద్ద మైనస్ గా మారింది. ఫలితాలు అధికారం కోల్పోవడం, ఇటు ఎంపీ ఎన్నికల్లోనూ 0 స్థానాలకు పరిమితం కావడం, కల్వకుంట్ల కవిత కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఇరుక్కోవడం, జైలు పాలు కావడం, ఇవన్నీ కూడా గులాబీ పార్టీ తరఫున ఎమ్మెల్యేలు అందరూ కూడా జారుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు గులాబీ పార్టీని అయితే వీడి కాంగ్రెస్ లో చేరారు. అయితే గులాబీ పార్టీ ఓడిపోయిన తర్వాత అందరూ కూడా బీఆర్ఎస్ ఏదైతే పార్టీ పేరు మార్చాలని డిమాండ్ అయితే కింది స్థాయి నుంచి పెద్ద స్థాయి లీడర్ వరకు లీడర్ అయితే అంటున్నారట మొత్తానికి. కానీ KCR మాత్రం దానిపై నిర్ణయం తీసుకోవడం లేదు. ఇలాంటి నేపథ్యంలో KCR కు ఊహించని షాక్ ఇచ్చారు హరీష్ రావు. ఎందుకంటే పటాన్ చెరువు నియోజకవర్గంలో పర్యటించినటువంటి హరీష్ రావు అందరూ భారత రాష్ట్ర సమితి కండువా కప్పుకుంటే ఆయన మాత్రం తెలంగాణ రాష్ట్ర సమితి అనగా టీఆర్ఎస్ పార్టీ కండువా కనిపించారనమాట కప్పుకొని. దీంతో త్వరలోనే టీఆర్ఎస్ పేరుగా మార్చబోతున్నారా కొంతమంది అంటున్నారు. కొంతమంది KCR నిర్ణయానికి వ్యతిరేకంగా హరీష్ రావు ఇలా వ్యవహరిస్తున్నారా అని చెప్పుకుంటున్నారు. మొత్తానికి టాపిక్ అనేది వైరల్ గా మారింది. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారని మొత్తం అంటే త్వరలోనే రైతు రుణమాఫీ మీరు కనుక 6 గ్యారెంటీలు అమలు చేస్తే ఖచ్చితంగా రాజీనామా చేస్తానని, రాజీనామా సిద్ధం అంటూ ఈ రకంగా ఏదైతే అమరవీరుల స్తూపం వద్ద కూడా రాజీనామా సిద్ధం అంటూ ఈ రకంగా చెప్పడం గతంలో హాట్ టాపిక్ గా మారింది. ఎన్నికల ముందు ప్రస్తుతానికి అవి నెరవేరుతున్న క్రమంలో ఏ నిర్ణయం తీసుకుంటారు ఏందనేది సంచలనంగా మారింది. పార్టీ మారుతారా లేదంటే ఇది కావాలనే